వార్తను వార్తగానే ఇచ్చాం, వాస్తవాలను మాత్రమే చెప్పాం. అందుకే KTV పైన అధికారులకు అంత భరోసా. బాధితులకు కేటీవీకి సమాచారం ఇస్తే చాలు న్యాయం జరుగుతుందన్నటువంటి నమ్మకం. నిన్న వైఎస్ఆర్ జిల్లా జమ్మలమడుగులో సామాజిక పింఛన్లో మహిళా కానిస్టేబుల్ ఏదైతే సామాజిక పింఛనుదారుల నుంచి మూడు వందల నుంచి ఐదు వందల రూపాయలు వసూలు చేసేటటువంటి వార్తను అందరికన్నా ముందుగానే KTV ప్రచురించింది. బాధితులకు అండగా వారి ఆవేదనను జిల్లా అధికారులకు, ప్రజలకు తెలియజేసేలా చేసింది. అందుకే KTV వార్త ఫలితంగా ఏదైతే అక్రమ వసూళ్లకు పాల్పడినటువంటి సచివాలయ మహిళా కానిస్టేబుల్పై సస్పెన్షన్ వేటును అధికారులు వేశారు. సామాజిక పింఛన్లలో కూడా వాటా అడిగినటువంటి ఆ మహిళా ఉద్యోగి పైన మరింత కఠినమైన చర్యలు తీసుకోవాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు.